హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రేమ. Welcome to Nariah kitchen. ఈరోజు ఈ వీడియోలో ఇన్స్టెంట్ టమాటా పచ్చడి టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే నిజంగా అన్నం అయితే కడుపు నిండా తినొచ్చండి. ఈ పచ్చడి అన్నంతో పాటు ఇంట్లో ఇడ్లీ కానీ దోశ, ఉప్మా ఇలా చేసుకున్నప్పుడు వాటి కాంబినేషన్లో కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటాలకి ఒక్క మామిడికాయ తీసుకున్నాను. ఈ మామిడికాయతో ఇలా ఒకసారి టమాటా పచ్చడి పెట్టి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. టమాటాలను నీట్గా కడిగి తడి లేకుండా తుడుచుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే ఏం వేయకుండానే జస్ట్ నార్మల్గానే ఇలా టమాటాలు వేసుకొని మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటాను ఉడికించుకోవాలి. మూత పెట్టి అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ టమాటాను ఉడికించుకోవాలి. చూస్తారు కదా, మనకు టమాటా అనేది ఉడికిపోయింది. ఈ విధంగా మనకు టమాటా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి మంచి పుల్లటి మామిడికాయ తీసుకోవాలి. మామిడికాయ పైన ఉన్న చెక్కు తీసేసుకొని ఈ విధంగా మామిడికాయను తురిమి తీసుకోండి. ఈ మామిడికాయ తురుము చింతపండు ప్లేస్లో వేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాను వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకొని మరీ మెత్తడి పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. పచ్చడి అనేది ఎప్పుడైనా సరే మరీ మెత్తడి పేస్ట్లా ఉంటే అస్సలు బాగుండదు. కాబట్టి నేను చెప్పిన విధంగా ఇలా కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడంతా వేరే ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులోకి ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి వేసుకోవాలి. ఉప్పు అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఒకేసారి ఉప్పు అయితే వేసుకోవద్దు. కారం అయితే మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి ఆవపిండి, మెంతిపిండి అయితే నేను ముందుగానే ఆవాలు, మెంతులు వేయించి ఇలా మెత్తడి పొడిలాగా చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతిపిండి, ఒక స్పూన్ వరకు ఆవపిండి వేసుకోండి. అలాగే ఇందులోకి మామిడికాయ తురుము వేసుకోవాలి. ఇలా మామిడికాయ తురుము కూడా వేసుకున్న తర్వాత ఈ మామిడికాయ తురుము కూడా ఈ టమాటా, కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అంతా బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి మనము తాలింపు అనేది రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత అందులోకి ఒక స్పూన్ వరకు మిరపగింజలు వేసుకోండి. అలాగే ఆవాలు, మెంతులు కలిపి ఒక స్పూన్ వేసుకోండి. కొంచెం కోర్సుగా దంచుకున్న ధనియాలను కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే పొట్టు వలుచుకున్న వెల్లుల్లి ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనకు వెల్లుల్లి అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కొంచెం కోర్సుగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకుండా నార్మల్ వేడిలో ఉన్నప్పుడు వెల్లుల్లి ముద్ద వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనకు తాలింపు అంతా కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడిలోకి మనం వేసుకున్న ఈ తాలింపును ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ అంతా టమాటా పచ్చడికి పట్టేంత వరకు బాగా కలుపుకుంటే మనకు టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మనకు టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మనకు ఫస్ట్ డే కన్నా మూడు రోజుల తర్వాత చూస్తే ఆయిల్ అనేది పైకి తేలి పులుపు అనేది కారానికి కరెక్ట్గా పట్టుకొని మనకు టేస్ట్ అనేది మూడు రోజుల తర్వాత చాలా బాగుంటుంది. ఈ టైంలో ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ టైంలో ఉప్పు వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఏదైనా గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి మనకు నెల నుంచి రెండు నెలల వరకు ఈ పచ్చడి అయితే మనకు నిల్వ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఈ ప్రాసెస్లో ఈ పచ్చడి నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.